దేవుని మందిరంలో దేవునికి ప్రార్థనా ధూపం వేస్తూ ఉంటారు. దేవుని మందిరంలో దేవునితో మాట్లాడుతూ ఉంటారు. దేవుడు తన ప్రజలతో మాట్లాడుతూ ఉంటాడు. యెషయా గ్రంథము యాభై ఆరు ఏడో వచనం, యాభై ఆరు ఏడో వచనం, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము.
యాభై ఆరో అధ్యాయం ఏడో వచనం. సమస్త జనులకు ప్రార్థన
ఏంది ప్రార్థనా మందిరము?
దేవుని మందిరం మందిరం
దేవుని ఆరాధించే స్థలం, దేవుణ్ణి ఘనపరిచేటువంటి స్థలం, దేవునికి మన సమస్యలు, మన బాధలు, మనకున్నటువంటి అన్నీ కూడా ఆయన సన్నిధిలో మనం మొరపెట్టేటువంటి స్థలం అది దేవుని సన్నిధి. ఎందుకు దేవుని ప్రార్థనా మందిరము అంటే, దేవుడు ఎక్కడున్నాడు? మందిరంలోనే ఉన్నాడా? లేడు. బయట ఉన్నాడా? లేడు. మరి ఎక్కడున్నాడు?
మరలా మౌనం.
దేవుడు ఎక్కడున్నాడు? బైబిల్లోనే చెప్పబడింది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో ఏకీభవిస్తారో వారి మధ్య నేను ఉంటాను అన్నాడు. నువ్వు నీ నాలుగు గోడల మధ్య కావచ్చు, ఇంటి మీద కావచ్చు, ఇంట్లో కావచ్చు, చెట్టు కింద కావచ్చు, చర్చిలో కావచ్చు, దేవుడు చెప్పిన మాట, క్రొత్త నిబంధన గ్రంథంలో చెప్పిన మాట, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో ఏకీభవిస్తారో వారి మధ్య నేను ఉంటాను. హల్లెలూయా. కనుక దేవుని మందిరం అంటే దేవుణ్ణి మనం ఆరాధించే స్థలం, దేవుణ్ణి ఘనపరిచేటువంటి స్థలము, అనేకులు వచ్చి ఒక చోట కూడుకుని ఆయన ఆరాధించేటువంటి స్థలం. ఆ స్థలం పరిశుద్ధంగా ఉండాలి. ప్రభు మందిరము పరిశుద్ధ మందిరం. పాత నిబంధన గ్రంథంలో అయితే మూడు భాగాలుగా దేవుని మందిరం ఉండేది. ఒకటి ఆవరణము, జనులందరూ వస్తారు ఆవరణలోకి. రెండోది పరిశుద్ధ స్థలము, ఇక్కడ యాజకులు కొంతమంది సమూహం అక్కడ ఉంటారు. మరొకటి అతి పరిశుద్ధ స్థలం. అతి పరిశుద్ధ స్థలంలోకి ఎవరు వెళ్ళకూడదు. ఒక యాజకుడే, ఒక ప్రధాన యాజకుడే సంవత్సరానికి ఒకసారి ప్రజలందరి తరపున, ప్రజలందరి పాప పరిహార్థ బలిగా ఆయన అక్కడికి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి ఆయన చేయవలసిన కార్యం అక్కడ ఉంది. ఒకవేళ ఆ యాజకుల్లో పొరపాటు లోపమే ఉంటే అక్కడే పడి చనిపోతాడు. అట్లా ఉంది. అందుకే పాత నిబంధన గ్రంథంలో యాజకుని పొట్టకి నడుము చుట్టూ కూడా ఒక తాడు కట్టి లోపలికి వదిలేవాళ్ళు. గంట కొడుతూ ధూపం వేస్తూ ఉండేవాళ్ళు. ఆ గంట శబ్దం వినపడలేదంటే అక్కడ పడి చచ్చిపోయాడు అని అర్థం. అంటే ఆ యాజకుడు లోపం ఉండేదని అర్థం. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు రెండు వేల సంవత్సరాల క్రితం కలువరి శిలువలో రక్తం గార్చి ప్రాణం పెట్టి ఆయన ఆ త్యాగం చేసిన తర్వాత వెంటనే ఆ దేవాలయపు తెర రెండుగా చినిగిపోయింది. అంటే జనులందరూ కూడా దేవునితో మాట్లాడడానికి, దేవునితో ప్రా దేవునికి ప్రార్థన చేయడానికి, దేవునితో సహవాసం చేయడానికి, మనకున్న బాధలు మనకున్న కష్టాలు ఆయనతో డైరెక్ట్గా చెప్పుకోవడానికి కొత్త నిబంధన సంఘంలో ఇది జరిగింది. హల్లెలూయా. అందుకే మనమందరం నూతన నిబంధనలో రాజులైన యాజక సమూహం అని చెప్పాడు. మనమందరం ఎవరు?
రాజుల సమూహం.
మనమందరం రాజులైన యాజక సమూహాలు. మనందరం పాస్టర్ గారు ఒక్కడే కాదు, మీరు కూడా అందరూ పాటలు పాడచ్చు, అందరూ వాక్యం చెప్పచ్చు, అందరూ సాక్ష్యం చెప్పచ్చు, అందరూ ప్రార్థన. ఇది మనకి ఇచ్చింది. హల్లెలూయా. అంతకుముందు యాజకుడు ఒక్కడే ఉండేవాడు. ఇది క్రొత్త నిబంధన సంఘం. కనుక దేవుని మందిరం అంటే ఆయన ఆరాధించేటువంటి స్థలము, ఆయన స్తుతించేటువంటి స్థలము, ఆయన ఘనపరిచేటువంటి స్థలము. అది నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం.
సమస్త ప్రార్థన.
మనము దేవుణ్ణి ఆరాధించడానికి దేవుని మందిరానికి వచ్చేది, దేవుని ఘనపరచడానికి వచ్చేది. చాలామంది ఈ దినాల్లో ఏమైపోయారు, దేవుని మందిరికి రావడం అంటే వ్యాపారాలు చేసుకోవడానికి వస్తున్నారు. దేవుని మందిరం దేవుడు మాట్లాడతాడని రావటంలా, ఆడ సేవకుడు నన్ను తిడతాడు, ఆయన నాకు ఇది ఏదో లబ్ధి వస్తుందో ఏదో పొందుకుందామనే ఉద్దేశాలతో వస్తున్నారు. ఏదో ఒకటి తిందామా, ఏదో ఒకటి దోసుకుందామనే ఉద్దేశంతో ఈ ఈనాడు సంఘాలు చాలా తయారైపోయింది. దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధించాలి, దైవ సేవకుడి ద్వారా దేవుడు నాతో మాట్లాడతాడు, నా కుటుంబంలో ఉన్న సమస్య పోతుంది, నా జీవితంలో ఉన్నటువంటి ఆ గలిబిలి పోతుంది, సమాధానం కలుగుతుంది, దేవుడు నాతో మాట్లాడతాడు అన్నటువంటి ఆ స్పృహను కోల్పోయి వాళ్ళు ఎలా తయారయ్యారంటే, దేవుని మందిరికి పోతే ఉన్నా నాకు లాభం వస్తుందా, చీరలు వస్తాయా, సారీలు వస్తాయా, ఆడ అన్నం పెడతారా, లేకుంటే తప్పుగా వ్యాపారాలు చేసుకోవడం, వడ్డీలు చేసుకోవడం, చీరకాల చీరలు అమ్ముకోవడం, పాడా ఇవన్నీ ఉన్నాయి కదా, సంఘ బంధాలు ఏర్పాటు చేసుకోవటం, వడ్డీ వ్యాపారాలు మార్చుకోవటం, ఒకటి తినుకున్నా పాస్ మళ్ళీ పాస్టర్ గారు చెప్తే నీకు వడ్డీను మాట్లాడుకోవటం. ఇది దేవుడు ఉంటాడు అక్కడ? దేవుడు ఉండడు. నేను ఈ మాటలు తిట్టాలా, పాస్టర్ గారిని గొడవ పెట్టుకోవాలా, పని చేయకుండా పోవాలా, కసితో కుట్రలతో వచ్చింది. దేవుడి మందిరం రావట్లా. నువ్వు ఎక్కడికి వస్తున్నావు? దేవుని మందిర స్థలము, దేవుని తేజస్సు నిలిచే స్థలము, ఆయనతో మాట్లాడే స్థలము, ఆయన ఆరాధించే స్థలము, ఆయన స్తుతించే. చాలా మారిపోయి మందిరాలు, చాలా మంది మనుషులే. మందిరం అంటే మనమే, మనం ప్రత్యేకించబడిన వారము. ఆయన మందిరంకి వచ్చి ఆయన ఆరాధించడానికి పోయి మన వ్యాపారాలు ప్రారంభించాం, మన సొంత పనులు ప్రారంభించాం. మన లోనుకి ఎవరు వడ్డీ చర్చిలో ఎవరు దొరుకుతారు, ఎంప్లాయీస్ వాళ్ళు చేత సంతకం పెట్టించుకొని ముద్ర చేసుకుని వాళ్ళు ఎతకడం మొదలుపెట్టారు. ఎవరు అడిగితే డబ్బులు దీనికి వస్తున్నారు చర్చికి, సంఘానికి. పరిస్థితులు మారిపోయినాయి, ప్రార్థనకు వచ్చేవాళ్ళు తక్కువ అయిపోయారు, వ్యాపారాలు చేసుకునే ఎక్కువైపోయారు. అందుకే దేవుని మందిరంలో దేవుడు లేడు, వ్యాపారాలు జరుగుతున్నాయి. ప్రభు కోపం వచ్చి, ఒరే నా తండ్రి ఇంటిని మీరు దొంగల కుక్కగా చేస్తున్నారా, వ్యాపారాలు చేస్తున్నారని చెప్పి యేసయ్య ఏం చేశాడు?
బల్లలన్నీ తోసి కొరడా తీసుకొని చెల్మనిపించాడు. ఆ ప్రేమైన ప్రభు బిడ్డలారా, మేము ఇక్కడ మందిరం కట్టింది మా రక్తం దారం పోసి, మాకున్న డబ్బులు, మాకున్న పొలాలు, మాకున్న బంగారం, మాకున్న యవ్వనం దారపోసింది మీరు వచ్చి వడ్డీ వ్యాపారం చేసుకొని మీ లాభాలు సమకూర్చుకోవడానికి కాదు. నేను దేవుడు నన్ను పిలిచింది ఆయన రాజ్యం కట్టడానికి, కొందరినైనా ప్రభు మార్గంలో నడిపించడానికి, కొందరికైనా సువార్త ప్రకటించి ఆయన మార్గంలో నడిపించడానికి. మీరు వచ్చి వడ్డీ వ్యాపారం చేసుకోవడానికి కాదు. మీరు వచ్చి మేము ఇంత కష్టపడి సేవ చేస్తున్నాం మా మీద నిష్ఠూరపడడానికి కాదు, మమ్మల్ని బాధ పెట్టడానికి కాదు. మేము చేసే సేవను బట్టి సహకారులుగా మీరు ఉండాలి. మిమ్మల్ని దీవిస్తాడు. సహకారులుగా ఉండబోగా మా మీదే ఆ చెడ్డ ఆలోచనలు పలు రకాలు కలిగితే వాడు ఇస్కరియోతు ఏదో ఏమైపోయాడో అలా అయిపోతాడు. ఏమయ్యాడు ఇస్కరియోతు యూదా?
పగిలి పేగులు.
పొట్ట పగిలి పేగులు తలకిందయింది వాడు. ఎందుకంటే వాడు ఎంతసేపు యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులు వాడు ఒకటే. వాడు కూడా పాదాలు కడిగాడు యేసు ప్రభు పాదాలు. వాడు రొట్టె ద్రాక్షరసం తీసుకున్నాడు. వాడు మళ్ళా సువార్త పరిచర్యలో పాల్గొన్నాడు, అద్భుతాలు చూశాడు, ఆశ్చర్యకార్యాలు చూశాడు. వాడు పడవలో ఉన్నాడు, ఐదు రొట్టెలు రెండు చేపలు తిన్నాడు, అనేకమైన కార్యాలు చూశాడు. వాడు లోపల ఉన్న కుట్ర ఏంటంటే ఏ రోజైనా సరే యేసు ప్రభుని రోమా రోమే సైనికులకు అప్పచెప్పాలా, నాకు రావాల్సిన ముట్టడి నేను తీసుకోవాలా, వాడి కుట్ర బుద్ధి ఉంది కనుక ఏ రోజైనా అలాంటి వాడికి, అలాంటి ద్రోహికి, అక్కడ ఏం రాయబడింది? ద్రోహి అయిన ఇస్కరియోతు యూదా తలకిందులుగా పగిలి పొట్ట పగిలి పేగులు ఎలా చచ్చిపోయాడు. మనకి ఎక్కడికక్కడ బాబల ఈ యేసు ప్రభు శిష్యుల్లోనే ఒకడు అతడు. అన్నీ ఉన్నాయి. ప్రేమైన సంఘం, ఆ సంఘంలో కూడా దేవుని మందిరంలో కూడా ఇలాంటి వాళ్ళు ఒకరిద్దరు కాదు, ఎక్కువ మంది తయారైపోయారు. హల్లెలూయా. ఎంతమంది తయారు? ఎక్కువ మంది తయారైపోయారు. కనుక దేవుని మందిరానికి నువ్వు వస్తుంటే ఆయన ఆరాధించే స్థలం ఇది, ఆయన స్తుతించే స్థలం ఇది, ఆయన ఘనపరిచే స్థలం ఇది, ఆయన నాతో మాట్లాడే స్థలం ఇది. పాస్టర్ గారు మీద కోపపడి, పాస్టర్ గారు వడ్డీ వ్యాపారాలు చేయొద్దని చెప్తే నా మీద కుట్ర పెట్టుకు మీకే, నా మీద కోపపడి మీకే నష్టం, మీకే మీ ఇల్లు గుళ్ళ అయిపోద్ది, మీ ఒళ్ళు గుళ్ళ అయిపోద్ది, మీరు గందరగోళం అయిపోతారు. ఎందువల్లంటే ప్రార్థనా స్థలం ఇది, దేవుని ఆరాధించే స్థలము. నా తండ్రి ఇంటిని మీరు దొంగల గుహగా చేస్తున్నా అంటున్నాడు ప్రభు. నా తండ్రి ఇల్లు అనేకులకు, సమస్త జనులకు ప్రార్థన ప్రార్థనా మందిరం. మిమ్మల్ని ప్రార్థనా మందిరానికి వస్తున్నారా? ఐపాకులాడు కానీ ఈ పాకులాడు కానీ వస్తున్నారా? దేనికి వస్తున్నారు? నువ్వు ఇంట్లో బయలుదేరుతున్నావంటే ఒంట్లో భయం పెట్టుకొని, నువ్వు ఇంట్లో మందిరానికి బయలుదేరుతున్నావంటే నీ ఒంట్లో భయం పెట్టుకొని బయలుదేరు. హల్లెలూయా. దేవుడు ఏమైనా కార్యం జరిగిస్తాడని, ప్రభు ఏమైనా అద్భుతం జరిగిస్తాడని. హల్లెలూయా. ఏదో తాస్కారంగా, లెక్కలేనితనంగా, సోమరితనంగా, అనీజీగా ఏదో పోతున్నాంలే, ఆడ వాక్యం వింటున్నాం, ఏదో పెట్టి తినేస్తాం, ఇంకేమైనా వస్తే పో, ఎంతమంది వస్తే ఆశీర్వాదాలు రాకపోగా శాపాలు వస్తాయి. ఎందుకంటే దేవుని వాక్యం తెలుసు, ప్రార్థన తెలుసు, దేవుని సన్నిధిలో ఎలా ప్రవర్తించాలో తెలుసు. అలా ప్రవర్తించకుండా మనం నడుచుకున్నప్పుడు దేవుని ఆశీర్వాదాలకు బదులు శాపాలు పొందుకుంటాం.
దేవుని యందు భయభక్తులు కలిగితేనంట సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం నాలుగో వచనంలో రాయబడిన మాట, వినయం వస్తుందంట. వినయం అంటే తగ్గించుకోవడం. రెండవది ఐశ్వర్యం వస్తుందంట. మూడవది ఘనత వస్తుందంట. నాలుగవది మంచి జీవితం, జీవం వస్తుంది. ఇది వస్తుంది దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే. దేవుని యందు నీవు భయభక్తులు కలిగితే దేవుడిచ్చే ఈ నాలుగు మేలులు ఆశీర్వాదాలు పొందుకుంటావు.
ఐశ్వర్యం,
దేవుని సన్నిధిలో భయభక్తులు లేకుండా విచ్చలవిడితనంగా, లెక్కలేనితనంగా, దేవుని వాక్యం అన్నా ప్రార్థన అన్నా లెక్క లేకుండా ఉంటే దానికి రివర్స్గా వాళ్ళ దగ్గర ఏముండదంటే, భక్తిహీనుల దగ్గర ఏముండదంటే వినయం ఉండదు. పాస్టర్ గారి మాట వినరు, లోబడరు, లోబడినట్టుగా నటిస్తారు. దేవుని యందు భయభక్తులు లేని వాళ్ళు దేవుడు వారికి ఐశ్వర్యం ఇయ్యడు. అక్కడే ఉంది, అక్కడే రాయబడి ఉంది, ఇస్తున్నా. ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి వినయం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది.
జీవం.
భయభక్తులు లేకపోతే పాస్టర్ గారి మీద కోపం పెట్టుకుంటే నేనే ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా నీ అకౌంట్లో ఉండదు అని చెప్తున్నా. ఒక్క రూపాయి కూడా ఉండదు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మనకు వచ్చే నాలుగు బ్లెస్సింగ్స్ ఉన్నాయి అక్కడ. వినయం వస్తుంది, వినయం వస్తుంది. రెండవది ఐశ్వర్యం వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, వస్తుంది అంటే నమ్ము. నువ్వు నమ్మితే దేవుడి మహిమ చూస్తావు. నమ్మకమైన వానికి దేవుడు దీవెనలు మెండుగా వస్తాయి. నమ్మకం లేకపోతే ఏమీ రాదు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఈ నాలుగు బ్లెస్సింగ్స్ నీకు వస్తాయి. యేసయ్యా నన్ను రక్షించావయ్యా, లక్షల విలువ కట్టలేని రక్షణ నాకు ఇచ్చావు ప్రభువా. నాకు ఇచ్చిన పనిలో నేను నమ్మకంగా ఉండాలయ్యా. ఇంట్లో నమ్మకంగా ఉండాలి, డబ్బుల దగ్గర నమ్మకం ఉండాలి, మందిరం దగ్గర నమ్మకం ఉండాలి, పాస్టర్ గారి దగ్గర నమ్మకం ఉండాలి, పాస్టర్ పాస్టర్ దగ్గర నమ్మకం ఉండాలి, నా ఇల్లు అంతట్లో నమ్మకంగా ఉండాలి. నూట ఒకటో కీర్తన ఆరో వచనం చూడండి. దేశంలో నమ్మకస్తులైన వారిని దేవుడు చూస్తున్నాడంట.
నా నా యొద్ద నివసి నా యొద్ద నివసించినట్లు దేశంలో
దేవుని దగ్గర నివసించడానికి నమ్మకస్తులైన నమ్మకస్తమైన నమ్మకస్తులైన మనుషులను దేవుడు కనిపెడుతున్నాడు.
నమ్మకస్తులు వారిని నేను కనిపెడుతున్నాను.
హల్లెలూయా. నువ్వు నమ్మకత్వంగా ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీకు నాలుగు బ్లెస్సింగ్స్ వస్తాయి, నాలుగు ఆశీర్వాదాలు వస్తాయి. దేవుని యందు నువ్వు భయభక్తులు ఉంటే వినయం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, నీకు పేరు ఘనత అంటే నీకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి.
ఘనత, జీవం,
ఆటోమేటిక్గా నీకు పేరు వస్తుంది. అంటే మనుషులు మనుషులు తెచ్చే పేరు కాదు, నువ్వు తెచ్చుకునే పేరు కాదు అది. నీవు భయభక్తులు కలిగి ఉంటే ఆటోమేటిక్గా నీకు పేరు పెరిగిపోద్ది. ఎవరు ఎవరు ఏ ఏ రాజకీయ నాయకుడు, ఏ కుల పెద్ద, ఏ కార్పొరేటరు, ఏ సర్పంచ్ ఎవరు నిన్ను చేయరు. దేవుడే నిన్ను హెచ్చిస్తాడు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే. హల్లెలూయా. వినయం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, ఘనత వస్తుంది.
ఘనత, జీవం, జీవం.
నాలుగోది జీవము, లైఫ్. ఇంగ్లీష్లో లైఫ్ అని రాయబడి మంచి జీవితం, మంచి జీవితాన్ని జీవిస్తాం, సంతోషకరమైన జీవితాన్ని జీవిస్తాం. కొంతమంది చూడండి, పుట్టినప్పుడు సచ్చిన దాకా ఏడుపే, డబ్బుల కోసం పాకులాటే, లేకుంటే అడ్డమైన దారులు తిరగడమే. లాస్ట్లో భక్తి వస్తుంది, ముందు రాదు. ప్రేమైన ప్రభు బిడ్డలారా, కళ్ళు మూసుకొని ప్రభువా నీ యందు నేను భయభక్తులు కలిగి జీవిస్తానయ్యా, నేను వ్యతిరేక స్వభావంగా ఉండకూడదయ్యా, నీ వాక్యానికి లోబడతాను. నువ్వు నేర్చుకున్న దానికి ఇష్టపడితే, ఆయన మందిరంలో నిన్ను తగ్గించుకుంటే ఆయన నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. మారిపోయిన పరిస్థితి. దేవుని మందిరాల్లో, దేవుని సంఘాల్లో ఎలాంటి వారు తయారైపోయారంటే వ్యాపారాలు చేసుకునే వాళ్ళు తయారైపోయారు, బిజినెస్ చేసుకునే వాళ్ళు తయారైపోయారు. పొజిషన్ కోసం సంఘ పెద్ద పెద్ద పెద్దమ్మనో పెద్ద పెద్ద నాకు ఇస్తే నేను మెయింటైన్ చేయాలని తయారైపోయారు. దేవుని మందిరంలో, దేవుని సంఘంలో పాస్టర్ గారు, పాస్టర్ గారు ఒక తల్లిదండ్రులు గారు వారికి తెలియకుండా ఏ పని చేయకూడదు. వారికి చెప్పి వారు ఓకే అంటే నువ్వు చేయాలి. మీ సొంతగా చేస్తున్నావంటే నువ్వు దెబ్బతినిపోతున్నావు. మీ ఇంట్లో నీ కొడుకు సొంతంగా చేస్తే, సొంతంగా వాడి పని వాడు పని వాడు వాడి పని డబ్బులు చేసుకుని వాడి ఇష్ట ప్రకారం ఏమంటావు, ఏం చేస్తావు? పోరా అట్లా బయటికి పోయి ఇంకో బాడీని తీసుకొని పోయి బతకపోరంటావు అంటావా? ఏమంటావు? వాడు వచ్చి నీతో పాటు ఉండి నువ్వు పెట్టిన తిండి తిని, నువ్వు తెచ్చిన నీళ్ళు తాగి, మీరు తెచ్చిన పాలు తాగి, మీరు తెచ్చిన టీవీ చూసి, మీరు తెచ్చిన ఏసీ వాడుకొని, నీ బైక్ వాడుకొని, నీ కారు వాడుకొని, అన్నీ నువ్వు తెచ్చి నువ్వు తెచ్చిన గుడ్లు వేసుకొని, వాడు తెచ్చిన డబ్బులు నా డబ్బులు అని చెప్పి నీకేమనిపిస్తుంది? మంచి బంగారు కొన్నా ముద్దు పెడతావా? ఏం చేస్తావు? చిన్నపిల్లడైతే కొడతావు, పెద్దోడైతే సరే నాయన నలుగురు పెద్ద మనుషులు పిలిపించుకొని నలుగురు చెప్పిన మాటిని నీ ఇష్ట ప్రకారం పోదు. మళ్ళా రేపు ఇదిగో చెడ్డ తండ్రి అని నీ పేరు రాకుండా, ఇదిగో చెడ్డ తల్లి అని రాకుండా, అంటే పాస్టర్ గారు పాస్టర్ గారు ఇదిగో తల్లిదండ్రులు, మేము కూడా తల్లిదండ్రులమే, నువ్వు ఇష్ట ప్రకారంగా ప్రవర్తిస్తున్నావు. అప్పుడు నలుగురు తీసుకొచ్చి కూర్చొని పెట్టి ఏంది నాయన నీ పరిస్థితి అని చెప్పు, నీకు సిగ్గు పోద్ది, అప్పుడు పరువు పోద్ది. ఒరే తండ్రికి ఎదురు మాట్లాడేవాడుగా, తల్లిదండ్రులకు ఎదురు తిరిగేవాడు. అందుకే బైబిల్లో రాయబడిన మాట మళ్ళా గుర్తు చేస్తాడు, తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయవాడు వారి దీపము కారు చీకట్లో కారు చీకట్లో ఆరిపోద్ది. అంతే. ఎవరైతే తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తారో వారి బతుకులు అలా ఉండిపోతాయి. నేను చెప్పింది కాదు, పాస్టర్ గారు ఎంత దుర్మార్గంగా చెప్తున్నాడు కఠినంగా. నేను చెప్పి నేను చెప్పిన మాటలే కాదు, నేను bible గ్రంథంలో మాటలే మీకు చెప్తాను. కనుక మీ బిడ్డల్ని కొట్టో నయానో భయానో ఉపయోగించి వాడు తెలియ చెప్ప నేర్పించుకోండి, వాడు నేర్పించుకోండి. వాడు సంతోషం ఉంటే మీ సంతోషం, వాడు ఏడుస్తుంటే నువ్వు ఏడుస్తుంటావు. ఏమో సార్ నా సంగతి నేను ప్రభు నమ్ముకో, నా పాటికి నేను బ్యాగ్ తగిలించుకొని మా ఆయన మేమందరం వచ్చేస్తాం. నీ కొడుకు నీ కొడుకు ఏడుస్తుంటే నువ్వు ఏడుస్తున్నావా, నవ్వుతున్నావా? అప్పుడు ఏం చేయాలి నువ్వు? నీ కొడుకు క్షేమం కోసం ప్లాన్ చేయాలి. రే ఇట్లా చూసుకోరా భార్యని, రే ఇట్లా పెంచుకోరా, రే బిడ్డలు చూసుకోరా, ఇట్లా చేసుకోరా సంపాదన, ఆదివారం ప్రార్థనకు రా, ఇలా నడుచుకోమని నీ బిడ్డకు చెప్పుకోవాలి. నువ్వు చెప్పకపోవటం కూడా తల్లి నీ తప్పు. నీ కొడుకు గోల్డ్ మెడల్ తీసుకొస్తే పేరు నీదే. ఆ చేసుకొచ్చిన జీతం అంతా తీసుకొచ్చి ఇదిగో డాడీ అని చేతులు పెట్టాడంటే వాడు సూపర్. దాంట్లో కొంత కొట్టేసి ఇదే వచ్చిందని చెప్తే ఏ రోజుకైనా వాడు డబ్బు మీద మమకారం పడి ఏ రోజు నేను దెబ్బ కొడతాడు. అది డబ్బు, అది డబ్బు అంత ప్రమాదం చేస్తుంది. తల్లిలా, బిడ్డలా, కొడుకులా, కూతుర్లా.
వాడు కానీ ఆ డబ్బులు అలవాటు పడి వాడు జలసాలకి వాడి ఖర్చు వాడి ఖర్చులు పెరిగిపోతాయి ఆటోమేటిక్గా. తల్లిదండ్రులు ఏడిపించే వాళ్ళ బతుకులన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ఎవరైతే తల్లిదండ్రులు ఏడిపిస్తారో వాళ్ళు హ్యాపీగా భూమి మీద బతకరు. నాకు తెలిసి నేను చూసిన ఇంట్లో bible కూడా చెప్పేది అదే. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూడండి. నీ తల్లిదండ్రులను సన్మానించుము, అప్పుడు నీ భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుతావంట. నీకు ఎక్కువ ఆయుష్ రావాలంటే మీ అమ్మా నాన్న సన్మానించాలి.